ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క సమయంలో మరి మీకు అందరికీ మరి దేవుని యొక్క ఆశీస్సులు. విశ్వాస సంగ్రాములో మరి పన్నెండవ వేద సత్యము గురించి మరి ధ్యానించుకుందాం. మరి చివరగా ఈ యొక్క పన్నెండవ వేద సత్యము నిత్య జీవమును విశ్వసించుచున్నాను. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, నీతిమంతులు, పుణ్యాత్ములు, దైవ ఆజ్ఞలకు లోబడి లేచిన వారు ఎన్నటికి మరి వారు మరి చనిపోక మోక్షములోనే సకల భాగ్యములు పొందుకుని కలకాలమును దైవత్వమును ముఖాముఖుగా మరి దర్శించుకుంటూ ఆరాధించెదరు. పాపాత్ములైతే, దుర్మార్గులైతే సముద్రము లాంటి వారు, ఆరని చల్లారని నరకాగ్నిలో ఉంటూ ఎల్లప్పుడూ కూడా సకల బాధలను అనుభవించెదరు. నా ప్రియ మరి బిడ్డలారా, ధనవంతుడు సముద్రము లాంటివాడు, వాడు ఒక్కరి దాహము కూడా తీర్చలేడు. గుణవంతుడు బావి లాంటి వాడు, వాడు ఊరిలో అందరి దాహాన్ని కూడా మరి తీర్చే మనస్తత్వమును మరి కలవాడు. మనము ఈ యొక్క లోకములో ఎప్పుడో ఒకసారి మరి మరణించక మరి తప్పదండి. అందువలన మానవ యొక్క జీవితములో సంపాదించినటువంటి సంపాదన కూడా ఎంత కూడబెట్టినా అవి మనతో మరణించాక మనతో ఆ యొక్క సిరి సంపదలు, కీర్తి మరి ప్రతిష్టలు అవి క్షణకాలములోనే ఆవిరైపోయి మరి చివరికి మరి గమ్యము మరి తెలియనటువంటి శ్మశానానికి మరి తీసుకుపోతారు. మన సంపదలు కూడా ఏవు కూడా మనతో రావు. మనం ఈ లోకములో పేరు మరి ప్రఖ్యాతులు మరి సంపాదించాలంటే ధనమును మరి ఖర్చు పెట్టాలి. ఎలాగైనా మరి సంపాదించుకోవచ్చు. కానీ జీవ గ్రంథములో నీ పేరు సంపాదించాలంటే నీ జీవితాన్నే మరి ఖర్చు పెట్టాలండి. అందుకే మరి యొక్క చివరి వేద సత్యములో నిత్య జీవమును విశ్వసించుచున్నాను అనటానికి అర్థము మరి పరమార్థము. నిత్య జీవమును విశ్వసించాలంటే నీ జీవితాన్ని మరి ఖర్చు పెట్టే విశ్వాసిగా బిడ్డగా ఉన్నావా?
ఒక్కసారి ఆత్మ పరిశీలన మరి చేసుకుంటూ మరి యొక్క మరి చివరి వేద సత్యములో ఈ యొక్క మరి పన్నెండు వేద సత్యాలు కూడా మన హృదయంలో ఉంచుకుంటూ మరి నీవు నేను మరి దేవునికి దగ్గరగా ఉంటూ ఆయన యొక్క రెండవ రాకడలో మన యొక్క ఆత్మలను మరి శుద్ధి చేసుకుని ఆయనతో పరలోకములో ఉండే భాగ్యాన్ని మరి కలుగు చేయమని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.